పబ్లిక్
నిజానికి ఇండియన్స్ కూడా ఎవరు కూడా ఒక దేశాన్ని చీట్ చేయాలనే ఆలోచనతో వెళ్ళరు సార్. నిజానికి వెళ్తున్న వాళ్ళు కూడా ఫైనాన్షియల్‌గా గ్రోత్ కోసమే వెళ్తుంటారు. ఆ ప్రాసెస్‌లోనే ఏమైనా స్టంట్స్ చేస్తే చేస్తూ ఉంటుంటారు.
అంతే. మేము అంటే మీరు చెయ్యకండి, గ్యాప్ వచ్చింది అనుకోండి, ఇష్యూస్ ఉన్నాయి అనుకోండి, టేక్ అవర్స్ అడ్వైస్.
హ్మ్. హ్మ్.
మన వీళ్ళు చెప్తాం ఇట్లా ఇబ్బందులు ఉన్నాయి ఇది అంటే మేము హెల్ప్ చేస్తాం.
Okay.
So that you know you be be place. కానీ మీరే సొంత నిర్ణయం తీసుకొని రాంగ్ డూయింగ్ చేస్తే ఇంపాక్ట్ అయ్యేది మీరే.
హ్మ్.
So we want give that education. మీకు ఏమైనా కన్సర్న్స్ ఉంది, నేను ఈ ఏరియాలో ఫిట్ అవుతలేను, we have financial crunch అంటే ఎఫ్ వన్ ప్రోగ్రామ్కి అయితే ఇక్కడ మనం ప్రామిస్ చేసాం దట్ మేము మనీ ఉంది మా దగ్గర, మా బ్యాంకులో డబ్బు ఉంది, మా బ్యాంక్ లోన్ ఇచ్చింది, మేము ఈ డబ్బుతోనే అక్కడ ఉంటామనేది మనం ఐ ట్వంటీలో మెన్షన్ చేసి సంతకం పెడతాం అన్నట్టు.
హ్మ్.
మళ్ళీ వెళ్ళి అక్కడ వెళ్ళి వర్క్ చేస్తుంటే వాళ్ళు అన్నిట్లలో ఉన్నారు.
హ్మ్.
నాకు one of the restaurant owner కూడా కాల్ చేశారు, చేసి ఇట్లా పని చేస్తున్నారు, నేను వాళ్ళందరినీ ఏం వాళ్ళు రానంటున్నారు ఇప్పుడు అంటే, వాళ్ళు రారు నువ్వు కూడా ఆపేయాలని చెప్పారు.
హ్మ్.
Because government వచ్చిందంటే నీకు నాలుగు బ్రాంచ్లు ఉంటే నాలుగు బ్రాంచ్లను మూసేస్తారు.
ఓకే.
ఒకసారి ఐస్ రైడ్ అయితే వదిలేదు, నువ్వు ఎట్లా పే ఇల్లీగల్ నువ్వు ఎట్లా పేరోల్లో పెట్టుకున్నామని అడుగుతారు.
హ్మ్.
అప్పుడు ఒక్క సెంటర్లో ఇల్లీగల్ ఉన్నా మూడు సెంటర్లను క్లోజ్ చేస్తారు వాళ్ళు, ఎందుకంటే the organisation close అవుతుంది.
హ్మ్.
సో అందువల్ల మీరు జాగ్రత్తగా ఉండండి అని మేము ఎడ్యుకేట్ చేస్తుంటాం.
ఓకే.
సో that ముందే అప్ఫ్రంట్ ఇంకా రాలేదు, ఐస్ రైడ్ కాలేదు, రైడ్ కాబట్టి అట్లీస్ట్ వాళ్ళు జాగ్రత్త పడ్డారు అనుకోండి, ఐస్ ఎందుకు ఊరికి వస్తారు, వెరిఫై చేస్తారు, కరెక్ట్ ఉంది అనుకోండి వెళ్ళిపోతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
It's only audit. First they treat as audit.
హ్మ్.
If they identify the ఆడిట్లో, ఇప్పుడు మనకు వెళ్తాం స్పీడింగ్లో వెళ్తుంటామండి, కార్ వెళ్తుంటే వెనకాల లైట్లు వేసుకొని వస్తారు, ఆపి తారా ఎందుకు స్పీడ్ వెళ్తామని అడుగుతారు.
హ్మ్.
రీజన్ కరెక్ట్ ఉందనుకోరి టికెట్ ఇవ్వకుండా పంపిస్తారు.
ఓకే.
అది రీజన్ బాగాలేదనుకోరి టికెట్ ఇచ్చి, అక్కడ టికెట్ ఇచ్చే క్రమంలో వాడు వాడు క్రిమినల్ అనుకోండి, స్పీడింగ్లో ఏదో చేయడానికి ఉన్నారు అనుకోండి, వాడి దగ్గర గన్ ఉంది అనుకోండి, వీడు షూట్ చేస్తారు అనుకోండి.
హ్మ్. హ్మ్. దొరికిపోతారు. అవును.
So this is the whole process. And mean I'm what I'm doing simplifying immigration law అంటారు చూడండి, that's what I'm doing.
okay. హ్మ్. Sir, ఇంత సింపుల్‌గా నిజానికి పెద్ద గందరగోళం జరుగుతున్న పరిస్థితి ఏం లేదు. ఓవర్ హైప్ అయిపోతుంది టాపిక్ అని అనుకుంటే గనక, అక్కడి అమెరికన్స్‌లో కూడా ఒక భయం అయితే ఉంది. ఇది నిజానికి పొలిటికల్ లీడర్స్, అక్కడి పొలిటికల్ లీడర్స్ వేస్తున్న ఒక ప్లాన్స్ లాగా మనం అనుకోవచ్చా?
హండ్రెడ్ పర్సెంట్ అనుకోవచ్చు.
ఓకే.
గేమ్ It is.
హ్మ్.
మీకు పాలిటీషియన్స్ ఏమంటారు, దాన్ని క్రియేట్ చేస్తారు.
హ్మ్.
మనం America great again, foreign countries వచ్చారు. అయితే ఏమైందంటే లాస్ట్ ఫోర్ ఇయర్స్లో ఆఫ్ఘనిస్తాన్ నుంచి వచ్చారు జనం.
హ్మ్. ఓకే.
అది అది ఓపెన్ ఫ్యాక్ట్ అందరికి. ఫ్లైట్లలో తీసుకొచ్చారు, మీరు చూసారు ఫ్లైట్లకు వాటి రెక్కలు పట్టుకొని కూడా ఎంత కామన్ సెన్స్ వేలాడుతున్న వాళ్ళని మనం కంట్రీలకు తీసుకొస్తే మీరు ఆలోచించండి, ఆ కంట్రీకి వాడు ఏం చేస్తాడు ఇక్కడ వచ్చినోడు బెనిఫిట్.
అవును. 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 వేలాడుతూ. అవును. అవును. <chuckles> అవును. హ్మ్.
మీరు అమెరికన్ ఇమిగ్రేషన్ బెనిఫిట్స్ పొందేవాళ్ళు అంటే ఎంత ప్రాబ్లం ఉందో ఆడో తెలుస్తుంది కదా.
హ్మ్.
ప్రాపర్గా అసైలం ఉంటుంది, there is an asylum green cards ఉన్నాయండి.
హ్మ్. Okay.
There is a program. Me కంట్రీలో ఇష్యూస్ అయితే, మీ కంట్రీలో పొలిటికల్ ఇన్స్టెబిలిటీ వస్తే దాని ఇంపాక్ట్ మీకు అవుతే మా కంట్రీకి రండి అని అమెరికా చెప్తున్న దేశం.
okay. హ్మ్.
మీకు పొలిటికల్ అసైలం ద్వారా గ్రీన్ కార్డ్ వచ్చిన వాళ్ళు మన తెలుగు వాళ్ళు చాలామంది ఉన్నారు.
హ్మ్.
We know because we're into that immigration law కాబట్టి.
ఓకే.
అంటే అటువంటి ప్రోగ్రామ్ కూడా ఇంట్రడ్యూస్ చేసాం కదా. రియాలిటీ ఉంటే గవర్నమెంట్ రికగ్నైజ్ చేస్తే, ఇప్పుడు ఈ వరల్డ్ వైడ్ ఉన్న యూఎస్ ఎంబసీస్ ఉంటుంది కదా, వాళ్ళు ఎవ్రీ డే వాళ్ళు ఇది చేస్తారు. ఇవన్నిటికి సిఐఏ కనెక్ట్ అయి ఉంటాయి.
ఓకే.
సెంట్రల్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీ అని అమెరికాలో ఒకటి ఉంటుంది.
హ్మ్. అవును.
ఆ డిపార్ట్మెంట్ ఏం చేస్తుందంటే వరల్డ్ వైడ్ ప్రపంచ దేశాల్లో ప్రతి దేశంలో పొలిటికల్గా ఇన్స్టెబిలిటీ ఏమైనా ఉందా అవన్నీ వెరిఫై చేసుకుంటూ ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది ఎంత లేకపోకుండా అక్కడ law of the land manage చేయాలంటే అంత ఈజీ కాదండి.
హ్మ్.
సో ఎందుకంటే వేరియస్ కంట్రీస్ నుంచి వచ్చిన వాళ్ళని అడ్మినిస్ట్రేట్ చేస్తున్న కంట్రీ కాబట్టి they have to go through it.
Donkey route అనే ఒక వర్డ్ ఈ మధ్య బాగా పాపులర్ అయింది. ఏం- ఏంటి సార్ దాని గురించి చెప్పండి.
అంటే టిపికల్గా వర్డ్ ఏదైతే వాడతారో పక్కకు పెడితే ఏం చేస్తారంటే మన దగ్గర నుంచి పంజాబీ వాళ్ళు, గుజరాతీ వాళ్ళు ఎక్కువ, తెలుగు వాళ్ళు తక్కువ మేజర్గా.
హ్మ్. హ్మ్. ఓకే.
ఏం చేస్తున్నారంటే సౌత్ అమెరికా, సెంట్రల్ అమెరికా కంట్రీలకు ఈజీ యాక్సెసిబిలిటీ ఉంటుంది.
ఓకే.
సో అందులోకి ఎంటర్ అవుతున్నారు.
హ్మ్.
అక్కడ నుంచి మెల్లిమెల్లిగా డబ్బు ఇచ్చుకుంటూ అక్కడ డ్రగ్ కార్టెల్ పెద్దగా ఉంటుంది.
హ్మ్.
సో ఒక్కొక్క కంట్రీ మీకు నార్త్ అమెరికాకి రావాలంటే సౌత్ అమెరికా నుంచి ఆరేడు కంట్రీలు దాటుకుంటూ వస్తారు.
హ్మ్.
ప్రతి కంట్రీలో వాళ్ళు ఏజెన్సీస్ ఉంటాయి, ఏవో గ్రూప్స్ ఉంటాయి, ఆర్ డ్రగ్ డీలర్స్ వాళ్ళు వీళ్ళు ట్రక్స్ గిగ్స్ ఉంటాయి. వాటికి కొద్ది సెక్యూరిటీ ఈజీ ఉంటుంది, రానివ్వడం పోనీయడం ఈజీ ఉంటుంది, ఎందుకంటే వాళ్ళ ఏరియా ఆ ఇలాకాలు.
హ్మ్.
సో అందులో జనాల్ని డంప్ చేస్తారు.
ఓకే.
ఆ ట్రక్లో జనం ఉంటారు, పైన ఈ డ్రగ్ ఉంటుంది, కింద వీళ్ళు ఉంటారు.
హ్మ్. మొత్తం. హ్మ్. హ్మ్. ఓకే.
సో ఆ ట్రక్ని తీసుకుని మూవ్ అవ్వకుంటూ వస్తుంటుంది అన్నట్టు.
ఓకే.
అమెరికాకి వచ్చేసరికి బౌండరీ స్ట్రిక్ట్ ఉంటుంది అక్కడ లాస్.
ఆ! అవును. హ్మ్.
అక్కడ కూడా ఇంకో ఏజెన్సీ ఉంటుంది.
హ్మ్.
వీళ్ళని ఎట్లా తీసుకెళ్ళి లోపలికి వెళ్ళేదాన్ని. అందులో క్రమంలో చాలా అంటే హిస్టారికల్ ఇరవై ఏడేళ్లలో చాలా హిస్టరీ వినుంటాం.
హ్మ్.
ఒక ట్రక్లో నలభై మందిని తీసుకెళ్తున్నారు, దాన్ని టోటల్లీ కవర్డ్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో ఒకసారి నలభై మంది చచ్చిపోయారు. సో అందులో ఉన్న వాళ్ళందరూ చనిపోయారు, ఎందుకంటే శ్వాస ఆడక.
ఓకే. బా
ఎందుకంటే వాళ్ళు మూడు నాలుగు రోజులు అది క్లోజ్ పెట్టాల్సి వస్తుంది ఆ ట్రావెల్లో.
హ్మ్.
ఇంకా రోడ్ల మీద వెళ్తుంటే
అంటే ఆ ఎస్టిమేషన్ కూడా ఉండదా సార్? అంటే
ఉంటాను దానికని తెగించి. మీకు ఇంకోటి చెప్తే సర్ప్రైజ్ అవుతారు, కెనడా నుంచి వచ్చేవాళ్ళు కెనడా నుంచి ల్యాండ్ బార్డర్ కదా, నడుచుకుంటూ వెళ్తారు అన్నట్టు.
ఆ! ఓకే.
ఎందుకంటే అది పెద్ద ల్యాండ్ బార్డర్, ఎక్కడ చిన్న గ్యాప్ ఫైండ్ చేస్తారు.
ఓకే.
మీకు తెలుసు ఏజెన్సీస్ ఉంటాయి కదా అక్కడ ఉంటాయి, దాని ద్వారా మేము తీసి వదిలేస్తాం, అలాగే వెళ్ళిపోతారు ఒకసారి అని.
ఆ! అంతే. అంతే. ఆ! దాని త్రూ. ఓకే. హ్మ్.
సో స్నో టైంలో అయితే తక్కువ ఉంటుంది సెక్యూరిటీ అన్న ఉద్దేశంతో వాళ్ళు స్టార్ట్ అయ్యి వాకింగ్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
స్నో స్ట్రోమ్ వచ్చింది. స్ట్రోమ్ వచ్చాక ఏమైంది, పాపం చనిపోయారు.
హ్మ్.
మళ్ళీ స్నో స్ట్రోమ్ తగ్గిపోయిన దాకా వాళ్ళ బాడీ చనిపోయిన విషయం తెలియలేదు ఇండియన్స్. సో అంటే వాళ్ళు వెళ్ళాలనే ఆలోచన విధానం చూడండి, దానికి ఎవరయ్యారు ఎండ్ మళ్ళీ వాళ్ళ లైఫ్సే లూజ్ అయింది.
హ్మ్.
సో ఈ ప్రాసెస్లో రాకండి, మంచి టెక్నికల్ ఎడ్యుకేషన్ తీసుకోండి, మంచి స్కిల్డ్ లేబర్ తీసుకోండి, ప్రాపర్గా దొర మార్గంగా రండి, దొంగ మార్గంలో రాకండి.
ఓకే.
ఆ లైన్లో వచ్చారనుకోండి మీకు ఆపర్చునిటీస్ ఉన్నాయి. America always welcome the officers, not the thieves. ఆ లైన్లో మేము చేయగలిగితే మేమున్నాం. చాలా ఆర్గనైజేషన్స్ ఉన్నాయి, చాలామంది ముందుకొచ్చి they are helping the community, whether it's నేను తెలుగు వాళ్ళు కానీ, తెలంగాణ వాళ్ళు కానీ, India వాళ్ళు కానీ, ఎక్కడైనా there is opportunity.
హ్మ్.
Globally కూడా మేము we process immigration to all the people who comes to United States.
okay. Okay.
In that line also you know we help them to complete that.
So బయట జరుగుతున్న పరిస్థితుల నేపథ్యంలో అయితే అంత గందరగోళం పడాల్సిన, అంత భయపడాల్సిన అవసరం అయితే లేదు అంటారు.
బిగ్గర్ పిక్చర్లో ఓన్లీ
హ్మ్. ఇప్పుడు దూకుడుగా ట్రంప్ తీసుకునే నిర్ణయాలు మనకైతే మేజర్ ఎఫెక్ట్ ఇవ్వట్లేదు అని మీరు చెప్తున్నారు కదా.
మేజర్ ఇల్లీగల్ వాళ్ళకి ఇంపాక్ట్.
సో ఇవ్- ఇవ్వట్ అదే లీగల్గా వస్తున్న ఎవరికి కూడా ఏ ఎఫెక్ట్స్ కొత్తగా అయితే వస్తున్న ఏం లేవు అంటున్నారు కదా.
కరెక్ట్.